ఈ Thinktalksbyyuva అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చి నుంచి సెప్టెంబర్ 2025 వరకు 64 టన్నుల బంగారాన్ని వెనక్కి తెచ్చుకుంది. ఇది మాత్రమే కాదు, మొత్తం మన భారతదేశానికి సంబంధించినటువంటి బంగారు నిల్వలను విదేశాల నుంచి ఎంతవరకు తెచ్చుకున్నాము, దీనివల్ల లాభాలేంటి, నష్టాలేంటి అనేసి వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులందరికీ నా ఛానల్ని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదట ఈ 64 టన్నుల గురించి మాట్లాడుకుందాం. అక్టోబర్ 29, 2025 నాటికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన హాఫ్ ఇయర్లీ రిపోర్ట్లో మార్చి నుంచి సెప్టెంబర్ వరకు 64 టన్నుల బంగారాన్ని ముఖ్యంగా యునైటెడ్ కింగ్డమ్ నుంచి తీసుకొచ్చామని చెప్పేసి తన రిపోర్టు ద్వారా వెల్లడించింది. ఇప్పుడు భారతదేశం యొక్క మొత్తం బంగారు నిల్వలు అనేటివి 880.8 టన్నులకు చేరుకుంది. వీటిలో 575.8 టన్నులు అంటే 65% మన భారత్లోనే ఉన్నాయి. మిగిలిన 290 టన్నులు అనేటివి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు BIS, bale మరియు స్విట్జర్లాండ్ ఈ దేశాలలో ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇది వరకు మనము ఎన్ని టన్నుల బంగారాన్ని వెనక్కి తెచ్చుకున్నాం? చూడండి ఫ్రెండ్స్, ఈ బంగారాన్ని వెనక్కి తీసుకురావటం అనేది ఒక జర్నీ లాంటిది. ఉన్న పలంగా మొత్తం అనేది తీసుకురాలేము. ఎందుకంటే ఇది సెక్యూరిటీ మరియు ట్రాన్స్పోర్టేషన్ మరియు ఇతర జియోపొలిటికల్ కి సంబంధించినటువంటి విషయాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మొత్తం ఒకేసారి మనం తీసుకురాలేము. సెప్టెంబర్ 2022 నుంచి 2024 వరకు 214 టన్నులను ప్రధానంగా యునైటెడ్ కింగ్డమ్ నుంచి తెచ్చుకున్నాం. మరియు 2024 మే నెలలో 100 టన్నులు, 2024 అక్టోబర్ నెలలో మరో 102 టన్నులు, 2025 మార్చి నుంచి సెప్టెంబర్లో 64 టన్నులు అనేటివి మనం వెనక్కి తెచ్చుకున్నాం. అంటే ఇక్కడ మనము విడతల వారీగా మన బంగారాన్ని వెనక్కి తెచ్చుకుంటున్నాం. మొత్తం చివరి 4 సంవత్సరాలలో మనము 280 టన్నుల బంగారాన్ని వెనక్కి తెచ్చుకున్నాం. 1991 తర్వాత ఇంత పెద్ద మొత్తంలో బంగారాన్ని వెనక్కి తీసుకురావటం అనేది ఇదే మొదటిసారి. 4 సంవత్సరాల క్రితం చూసుకుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి బంగారం నిల్వలు అనేటివి 38% మాత్రమే మన దేశంలో ఉండేవి. ఇప్పుడు అది 65% వరకు చేరింది. మీ అందరికీ మన భారతదేశానికి సంబంధించినటువంటి బంగారాన్ని విదేశాలలో మనం ఎందుకు ఉంచాము అనే ప్రశ్న మీ మెదడులో మెదిలే ఉంటుంది. ఈ ప్రశ్నకు సమాధానం గురించి కొద్దిగా చెప్తా వినండి. ఈ విషయంలో చారిత్రక మూలాలు ఉన్నాయి. ప్రధాన కారణం 1991 బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ క్రైసిస్. అంటే ఇప్పుడు మనం విదేశాలతో వ్యాపారం చేసుకుంటాం కదా, దానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లింపులు చేయాల్సి ఉంది. ఆ టైంలో మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ క్రైసిస్ లో ఉండటం వల్ల అప్పట్లో మన భారతదేశ ఫారిన్ రిజర్వ్స్ అనేటివి $1 బిలియన్ కంటే కూడా తక్కువ ఉన్నాయి. కేవలం 3 వారాలకు సంబంధించినటువంటి ఇంపోర్ట్స్ కి మాత్రమే సరిపడా ఉన్నాయి. సో అప్పటి మన భారతదేశ ప్రధానమంత్రి చంద్రశేఖర్ ప్రభుత్వం మన దేశ ఆర్బీఐ గవర్నర్ ఎస్ వెంకట్రమన్ సలహాతో 47 టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కు తాకట్టు పెట్టి 405 మిలియన్ డాలర్లను లోన్ తీసుకోవడం జరిగింది. తరువాత 1991 నవంబర్లో మనం తీసుకున్నటువంటి లోన్ అమౌంట్ ని చెల్లించడం జరిగింది. కానీ మనకు సంబంధించినటువంటి బంగారం మాత్రము బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గరే ఉండింది. దీనికి కారణం ఏంటంటే లాజిస్టిక్ కారణాలు. అంటే ఇక్కడ మన భారతదేశంలో అప్పటి పరిస్థితుల్లో ఉండే సెక్యూరిటీ క్రైసిస్ కావచ్చు, అంటే ఆ బంగారం సేఫ్టీ మరియు లాజిస్టిక్స్. మన దేశానికి సంబంధించినటువంటి గోల్డ్ విదేశాలలో ఉండటం వల్ల మనం ఇతర దేశాలతో చేసే వ్యాపారానికి ఈ ట్రాన్స్పోర్టేషన్ మరియు ట్రాన్సాక్షన్స్ కూడా త్వరగా అయిపోతాయి. అంతేకాకుండా రిస్క్ డైవర్సిఫికేషన్. ఇప్పుడు బంగారం ఒకే చోట ఉంటే అది చోరీకి గురవుతుంది. అందుకని బంగారం మొత్తాన్ని ఒకే చోట ఉంచకుండా యూకే మరియు బిఐఎస్ మరియు ఎన్వై ఫెడ్ ఇలా మూడు దేశాలకు సంబంధించినటువంటి సెక్యూరిటీ వాల్ట్లలో పంచడం జరిగింది. కాలానుగుణంగా 2009 గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ కారణంగా ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర నుంచి 200 టన్నులు కొన్నాం. ఆ 200 టన్నుల బంగారం కూడా యునైటెడ్ కింగ్డమ్ లో సెక్యూర్ గా పెట్టుకున్నాం. కానీ ఈ 2022 రష్యా మరియు యుక్రెయిన్ వార్ మొదలైన తర్వాత ఈ వెస్ట్ దేశాలు అనేటివి రష్యాకు సంబంధించినటువంటి 300 బిలియన్ డాలర్ల ఫారిన్ రిజర్వ్లను ఫ్రీజ్ చేయడం జరిగింది. అది ప్రపంచ దేశాలు ఒక అలర్ట్ లా తీసుకున్నాయి. మన భారతదేశానికి సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన బంగారం అనేది మన దగ్గర లేకపోతే అది ఎప్పటికీ మనది కాదు అని గ్రహించింది. వెంటనే రీపాట్రియేషన్ ని ప్రారంభించింది. ఈ బంగారాన్ని వెనక్కి తీసుకోవడం వల్ల భారత్కి జరిగే లాభాలు ఏంటో చూద్దాం. మొదటగా జియోపొలిటికల్ రిస్క్ అనేది తగ్గుతుంది. ఈ పశ్చిమ దేశాలు శాంక్షన్స్ పేరుతోటి మన బంగారాన్ని ఫ్రీజ్ చేయకుండా మన సొంత సెక్యూరిటీ అనేది ఏర్పడుతుంది. రెండోది చూసుకుంటే స్టోరేజ్ కాస్ట్ సేవింగ్స్. ఈ విదేశీ బ్యాంకులు అంటే ఈ యూకే కావచ్చు మరియు స్విట్జర్లాండ్ కావచ్చు, ఇలాంటి దేశాలు మన బంగారాన్ని దానికి వాళ్ళు సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నందుకు మనం వారికి రెంట్ కట్టాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల వేల కోట్ల రూపాయలు అనేటివి మనకు మిగులుతాయి. మూడవ అంశం చూసుకుంటే ఎకానమిక్ కాన్ఫిడెన్స్ బూస్ట్. మన భారతదేశంలో 65% కంటే ఎక్కువ బంగారం ఉండటం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ అనేది స్ట్రాంగ్ గా ఉందని ప్రపంచానికి ఒక సిగ్నల్ గా ఉంటుంది. ఫారెక్స్ రిజర్వ్లో బంగారం షేర్ అనేది 13.9%కి పెరిగింది. ఇది ఇన్ఫ్లేషన్ మరియు కరెన్సీ రిస్క్ కు హెడ్జ్ గా ఉంటుంది. నాలుగవ అంశం చూసుకుంటే డొమెస్టిక్ మార్కెట్ డెవలప్మెంట్. మన బంగారం మన దగ్గర ఉండటం వల్ల సోవరిన్ గోల్డ్ బాండ్స్ SGBs యొక్క ETFలు సులభం అవుతాయి. మన దేశంలో ఉన్నటువంటి బంగారం ధరలను నియంత్రించవచ్చు. అలాగే ఇంపోర్ట్ డిపెండెన్సీ అనేది తగ్గుతుంది. ఐదవ అంశం చూసుకుంటే ఈ యుఎస్ అనేది తన డాలర్ని ఒక ఆయుధం లాగా ఇతర దేశాల మీద శాంక్షన్స్ పేరుతో ఎలా వాడుతుందో మనందరికీ బాగా తెలుసు. ఈ శాంక్షన్స్ నుంచి మరియు ఈ డాలర్ నుంచి మనం తప్పించుకోవడానికి దీన్ని డీ డాలరైజేషన్ అంటారు. ఈ డీ డాలరైజేషన్ కోసం కూడా మన గోల్డ్ రిజర్వ్స్ అనేటివి ఇంపార్టెంట్. అలాగే మన దేశాల ఎకనామిక్ రెసిలియన్స్ అనేది పెరుగుతుంది. నష్టాలు ఏంటంటే ఈ ట్రేడింగ్ మరియు స్వాప్స్ అనేటివి స్లో అవుతాయి. ఒకవేళ మన బంగారం అనేది యూకేలో ఉంటే గ్లోబల్ మార్కెట్లలో ట్రేడ్ చేయడం చాలా సులభంగా ఉంటుంది. మన భారతదేశానికి తెచ్చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. టైం మరియు కాస్ట్ అనేది పెరుగుతుంది. కానీ ఈ సమస్యకు కూడా మన RBI, Reserve Bank of India చెప్పినట్టు ఎలాగో మన భారతదేశానికి సంబంధించినటువంటి బంగారము ఇంకా 290 టన్నులు అనేటివి విదేశాలలో ఉంది. దాన్ని యూకేలోనే ఉంచేసి ఈ సమస్యను బ్యాలెన్స్ చేస్తారు. రెండవ చూసుకుంటే సెక్యూరిటీ ఛాలెంజెస్. మన భారతదేశంలో ఉన్నటువంటి వాల్ట్లు అనేటివి సెక్యూర్ గా ఉన్నాయి. కానీ ఒకే చోట అంత ఎక్కువ బంగారం అనేది ఉండటం వల్ల ఆ లోకల్ కి సంబంధించినటువంటి థ్రెట్స్, అంటే ఈ దొంగలు కావచ్చు, ముఠాలు కావచ్చు, మాఫియాలు కావచ్చు, ఈ బంగారానికి సంబంధించినటువంటి థ్రెట్స్ ఎలా ఉంటాయో మనందరికీ బాగా తెలుసు. వీటికి సంబంధించినటువంటి రిస్క్ అనేది కొద్దిగా పెరుగుతుంది. మూడవ నష్టం చూసుకుంటే షార్ట్ టర్మ్ కాస్ట్. బంగారాన్ని విదేశాల నుంచి తెచ్చుకునే ఈ ప్రాసెస్ లో స్పెషల్ ప్లేన్స్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించినటువంటి సిబ్బందికి కావచ్చు, వీటి ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఓన్లీ షార్ట్ టర్మ్ మాత్రమే. సో మొత్తంగా ఫ్రెండ్స్, మన భారతదేశం అనేది కొత్తగా ఈ 64 టన్నుల బంగారాన్ని మన భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశం తన ఆర్థిక వ్యవస్థని మరింత బలోపేతం చేస్తుంది. 1991 నుంచి జరుగుతున్నటువంటి ఈ జర్నీ అనేది ఇప్పుడు స్వావలంబన వైపుకు మనం ప్రయాణిస్తున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.